తెలంగాణ ఉద్యోగుల పీఆర్పీ మరింత ఆలస్యమవనుంది. ఆగస్టు 15 నాటికి పూర్తి చేయాలని ఆదేశించినప్పటికీ అయితే అప్పట్లోపు నివేదిక వచ్చే అవకాశాలు కనిపించట్లేదు. దీంతో పీఆర్పీ నివేదికతో సంబంధం లేకుండా ఉద్యోగులకు మధ్యంతర భృతి ప్రకటించే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం.
ఆగస్టు 15 లోపు పీఆర్సీ నివేదిక వస్తే తర్వాత మొదటి పీఆర్సీ ప్రకటిస్తామని cm kcr తెలిపారు. అయితే పీఆర్సీ కోసం నియమించిన బిస్వాల్ కమిటీ నివేదికను తయారు చేయడానికి మరింత సమయం పట్టే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇప్పటివరకు ఉద్యోగ సంఘాలు ప్రభుత్వ శాఖల నుంచి సమాచారం సేకరించారు. హెచ్ఓడీలు నివేదిక సమర్పించేందుకు ఇచ్చిన గడువును మరికొంత సమయం పెంచారు. అయితే ఉద్యోగ సంఘాలు వినతులు సమర్పించేందుకు ఎలాంటి గడువు విధించలేదు. దీంతో తెలంగాణ మొదటి పీఆర్సీ కమిషన్ నివేదిక మరింత ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. జూన్ 2వ తేదీన మధ్యంతర భృతిని ప్రకటిస్తామని ముఖ్యమంత్రి kcr ప్రకటించారు. అప్పటికి ప్రభుత్వం నియమించిన కమిషన్ పూర్తి స్థాయిలో బాధ్యతలు స్వీకరించలేదు. దీంతో కమిషన్ లేకుండా మధ్యంతర భృతిని ప్రకటిస్తే కాగ్ తప్పుపడుతుందని వాయిదా వేసింది. అయితే కమిషన్ పూర్తిస్థాయి బాధ్యతలు చేపట్టి సిబ్బంది కేటాయింపులు పూర్తయ్యేసరికి జూన్ చివరికి వచ్చింది. అప్పట్నుంచి ఉద్యోగ సంఘాలతో వినతులు స్వీకరిస్తున్నాయి. ఇంకా హెచ్ఓడీల నుంచి పూర్తి సమాచారం పీఆర్సీ కమిషన్కు చేరలేదు. గతంలో వేతన సవరణ సంఘాలు నివేదికలు సమర్పించడానికి కనీసం ఏడాది సమయం పట్టిందని పీఆర్సీ వర్గాలు చెబుతున్నాయి. దీంతో వేగంగా పనిచేసినా 2-3 నెలల సమయం పడుతుందని అంటున్నారు. దీని ప్రకారం సెప్టెంబరు చివర్లో లేదా అక్టోబరులో నివేదిక సమర్పించే అవకాశాలున్నాయి. దీంతో ప్రభుత్వం ప్రకటించిన విధంగానే ఆగస్టు నెలలో పీఆర్సీ ప్రకటన సాధ్యం కాదని చెబుతున్నారు. నివేదికతో సంబంధం లేకుండానే ప్రభుత్వం మధ్యంతర భృతిని ప్రకటించవచ్చని పీఆర్సీ వర్గాలంటున్నాయి. పీఆర్సీ వర్గాల ప్రాథమిక అంచనా మేరకు రాష్ట్రంలో ఉద్యోగుల వేతనాలు, పెన్షన్లు భారీగా ఉన్నాయని భావిస్తోంది. సాధారణంగా రాష్ట్ర బడ్జెట్లో 38% వేతనాలుంటాయి. అయితే ఆర్థిక శాఖ పీఆర్సీకి ఇచ్చిన నివేదిక ప్రకారం తెలంగాణలో వేతనాలు, పెన్షన్లు 55% ఉన్నాయి. దీంతో వేతన సంఘం సిఫారసులు భారీగా ఉండకపోవచ్చని అంచనా వేస్తున్నారు.
ఉమ్మడి